అందరికీ నమస్తే. మన దేశంలో అత్యధిక జనాభా hindu జనాభా అయినా కూడా, మన దేశము పూర్వం నుంచి hindu దేశంగా పేరు పొందినా కూడా, మన దేశంలోనే చాలామంది hindu ఆచారాలపై, హిందువులని, hindu దేవుళ్ళని చాలా వరకు ఇప్పటివరకు ఎన్నో విధాలుగా అవమానించిండ్రు. కానీ ఎక్కడ కూడా హిందువులలో అంత చైతన్యము మనం ఎక్కడ కూడా చూడలేదు. కానీ ప్రస్తుతము కొన్ని సంవత్సరాల నుంచి కనుక గమనించినట్లయితే హిందువులని, hindu ఆచారాలని ఎవరన్నా, hindu దేవుళ్ళని కనుక ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళపై చాలా బహిరంగంగా తిరగబడుతున్నారు. ఎంతలా అని చెప్తే అసలు ఎక్కడ కూడా తిరుగుబాటు లేనంత విధంగా హిందువుల్లో ప్రస్తుతం తిరుగుబాటు వచ్చింది. దానికి నిదర్శనమే నా అన్వేష్. నా అన్వేష్ యూట్యూబ్ ఛానల్ మన తెలుగు ప్రజల్లో చాలా వరకు ఎంతో ఆదరణ ఉంది. అతను ఇంతకుముందు క్రిస్టియానిటీపై కొన్ని మాటలు అన్నాడు. అదేవిధంగా ఇస్లాము, మహమ్మద్ ప్రవక్తని నమ్ముకున్న దేశాలు మొత్తము అతని భాషలో కలిసిపోయినాయనే మాటలు మాట్లాడిండు. ఎక్కడ కూడా ముస్లింలు తిరుగుబడలేదు. అదేవిధంగా ఒక యూరప్లో ఒక జీసస్ విగ్రహాన్ని దగ్గరికి పోయి జీసస్ విగ్రహాన్ని అవమా అవమానిస్తూ మాట్లాడడం జరిగింది. ఇక్కడ కూడా క్రిస్టియన్లు కూడా అంత తిరుగుబాటు చేయలేదు, అంత వ్యతిరేకించలేదు. కానీ నా అన్వేషు అనసూయ విషయంలో, అదేవిధంగా శివాజీ విషయంలో సీతమ్మ దేవిని, అదేవిధంగా ద్రౌపదిని, ఒక గరికపాటిని కూడా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. దీనితో హిందువుల్లో ఎక్కడ లేని చైతన్యం వచ్చింది. ఎంతలా చైతన్యం అంటే ఒక యూట్యూబ్ ఛానల్కు ఒక సబ్స్క్రైబర్ ఎంత విలువైన వాడో ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకు పక్కా తెలుసు. అస్తుంటిది నా అన్వేషించి ఏకంగా ఈ పది రోజులలో నాలుగు లక్షల మంది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు వెళ్ళిపోయిండ్రు అన్సబ్స్క్రైబ్ కొట్టి. ఎంతలా తిరుగుబాటు వచ్చింది చూడండి. ఎంత తిరుగుబాటు అంటే కొంతమంది నా అన్వేష్ యూట్యూబ్ ఛానల్కు ఏ విధంగా తగ్గిపోతున్నారో అది లైవ్ పెట్టిండ్రు, యూట్యూబ్ ఛానల్నే లైవ్ లైవ్ పెట్టిండ్రు. ఎంత అంటే సెకండ్కు సెకండ్కు ఇద్దరు ముగ్గురు, సెకండ్కు ఇద్దరు ముగ్గురు ఆ విధంగా వెళ్ళిపోతున్నారు. అంత తిరుగుబాటు వచ్చింది. ప్రస్తుతం ఎవరైనా కానీ హిందువులతో, హిందువుల ఆచారాలని, అదేవిధంగా hindu దేవుళ్ళని కనుక మాట్లాడితే, అవమానకరంగా మాట్లాడితే వాళ్ళకు చాలా భయంకరమైన శిక్ష విధించేటట్లు ప్రస్తుతము మన భారతదేశంలో హిందువులు చైతన్యవంతులైనరు. నా అన్వేష్ దండం పెట్టినా కూడా ఎక్కడ కూడా వినట్లేదు. అంత తిరుగుబాటు హిందువులలో వచ్చింది. హిందువులు చాలా ఐక్య ఐకమత్యంగా ఉన్నారు. ఇంత ఐకమత్యంగా ఉన్నారని ఎవరు కూడా ఊహించలేరు అసలు. ప్రస్తుతం కొన్ని సంవత్సరాల నుంచి గనక గమనించినట్లయితే చాలా భయంకరమైన ఒక ముస్లింలని, మనం ఇంతకుముందు ముస్లింలలో ఐకమత్యం ఉండేదాన్ని అనుకుంటుంటాం, కానీ ఇప్పుడు ప్రస్తుతము హిందువుల్లో కూడా ముస్లింలంత ఐకమత్యం వచ్చింది.